డిసెంబర్ సిక్స్త్కి మనం వన్ మిలియన్ రీచ్ అవ్వగలిగితే చాలా కొద్ది ఛానల్స్లో మనదొక ఛానల్ అవుతుంది, ఎస్పెషల్లీ తెలుగు ఛానల్ అవుతుంది to reach one million in one year time organically. So ఆ ఘనత మన ఛానల్ చాలా కొంచెం దూరంలో ఉంది. మీరు ఎవరెవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఈ వీడియోతోనే మనం రీచ్ అయిపోతాం. అది మీకు నచ్చితేనే, బలవంతం ఏం లేదు. Please, thank you. Satyavathi enjoy చేయండి.
మరి నేను మీ అందరికీ కోరుతున్నాను వినమ్రంగా, మరి మన తెలుగు ఛానల్ ఇలాగా వన్ మిలియన్ వ్యూవర్షిప్ కాదు సబ్స్క్రైబ్స్ దొరకడం అనేది మనందరికీ చాలా గర్వకారణం.
Does your day begin and end with medicine for diabetes or high blood pressure?
మరి దానికి మనం కూడా చేయూతనివ్వాలని మా వ్యూవర్స్ అందరికీ అడుగుతున్నాం.
You have to eat and sleep on time, and you can't even enjoy the fruits you love, parties without worrying about your health.
ఈయన నాకు ఫ్రెండ్ కాదు, ఈయన బంధు నాకు బంధువు కాదు.
It feels like this never-ending cycle, right?
in fact నేను ఆయనకి ఆయన videos చూసి ఒక ఫ్యామిలీగా చూసి ప్రతి ఒక్కరూ ఆనందించడానికి అవకాశం ఉంటుంది అని అనుకుని మాత్రమే నేను దీన్ని రికమెండ్ చేస్తున్నాను.
I
ఇన్ఫ్యాక్ట్ వాళ్ళ మన ఈ శరత్ వాళ్ళ మిస్సెస్ వాళ్ళ ఫాదరు కిషోర్ గారు అని చెప్పేసి టెన్నిస్ ప్లేయర్ట. ఆయన కాంటాక్ట్ చేద్దాము, అభినందిద్దాము వీళ్ళని అనుకున్నా కానీ ఆయన ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఆయన ఫోన్ లిఫ్ట్ చేయలేదు. సాధారణంగా ఈ క్రికెట్ ప్లేయర్స్ సరే ఈ టెన్నిస్ ప్లేయర్స్ చేయరు. మెసేజ్ పెట్టాను, నా ఉద్దేశం ఇది, నేను ఇట్లాగా నా స్టేటస్ ఇది అని చెప్పి చెప్పి పెట్టాను. పెట్టినా సరే వాళ్ళు ఏమి రిప్లై ఇవ్వలేదు. బట్ అవన్నీ చిన్న చిన్న విషయాలు, అలా అని చెప్పి నా మనసులో ఏం పెట్టుకోలేదు. మరి మేము ఆంధ్ర యూనివర్సిటీలో థియేటర్ ఆర్ట్స్ కోర్స్ చేసి కూడా ఇలాంటి చక్కని ప్రోగ్రామ్ చేయలేకపోయాం. మరి ఈ యువజంట మరి చేయటం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకొక ఒక లక్ష కనుక అయిపోతే మరి ఒక వన్ మిలియన్ చేసిన మొట్టమొదటి తెలుగు ఛానల్గా అవుతుందని వారు కోరారు. మరి మనందరికీ గర్వమే కదా, అందులో మన వైజాగ్ వాళ్ళు, ఎందుకంటే మేము వైజాగ్లో ఉంటాం గత ముప్పై సంవత్సరాల నుంచి. మరి మన ఊరు వాళ్ళు చక్కగా చేసుకుంటూ న్యాచురల్ ఆర్టిస్టులు ఇద్దరు కూడా, ఫ్యామిలీ ఎక్కడ ఆర్ట్గా కనిపించదు, వల్గారిటీ కనిపించదు ఈ షార్ట్స్లో కానీ వీడియోలో కానీ. మరి అలాంటి వాళ్ళని ప్రోత్సహించడం మంచిది కదా. మరి దీంట్లో నా స్వార్థం ఏది లేదు, నా వాళ్ళు నాకు పైసా ఇవ్వలేదు ఎంటర్టైన్మెంట్ కోసం. కానీ కేవలం ఒకే ఒక దీనికోసం కోసం ఏంటంటే మనవాడు చక్కగా న్యాచురల్గా చేస్తున్నారు చేస్తున్నారు వీళ్ళు ఒక మైల్ స్టోన్ రీచ్ అవుతారు కదా అనే ఉద్దేశంతోనే యూట్యూబ్ వాళ్ళకే చెప్తున్నాను నేను. వాళ్ళ దగ్గర నాకు పై పైసా అందలేదు, నేను ముట్టుకోలేదు, వాళ్ళతో నాకు కాంటాక్టే లేదు. కాబట్టి మీరేం బాధపడకండి, నా దాన్ని దీ దానికి మీరేమైనా డిలీట్ చేయటం కానీ అలాంటివి ఏం చేయకండి. నేను పైసా తీసుకోలేదు, వాళ్ళకి నేను తెలీదు, నాకు వాళ్ళు తెలీదు. See you me and Ramji, Gudiganti T V nine. Bye.